వినిపిస్తుంది, మాట్లాడు.
పీలేరు నియోజకవర్గం సార్, గుర్రంకొండ మండలం, నడిమికండ్రిక పోస్ట్, పేరంపల్లి వాస్తవ్యం సార్.
ఓకే ప్లీజ్.
నేను ఒక army person sir.
Okay
Sir నాకు 1940 నుంచి మా పిత్రార్జితం ఆస్తి ఉంది సార్. అందులో ఇదివరకు మేము ఎక్కడే కానీ అమ్మినట్టు కానీ ఎక్కడే కానీ స్టేట్మెంట్ కానీ రికార్డ్స్ కానీ ఎక్కడే కానీ లేవు సార్.
ఓకే
అయితే చింతగుప్తల రజనీ కుమార్ అనే వాళ్ళు వచ్చి సార్ 2017 నుంచి ఇప్పటి వరకు మా భూమి కబ్జా చేసి మా భూమిలోకి రాని కన్నా హరాస్మెంట్ చేస్తున్నారు సార్.
ఓకే
అయితే సార్ మేము కోర్టుకు వేశారు సార్. కోర్టు ద్వారా హరాస్మెంట్ చేశారు సార్. కోర్టులో సార్ నిర్మలమ్మ పేరు మీద ఫస్ట్ కోర్టుకు వేశారు సార్. నిర్మలమ్మ పేరు మీద కోర్టులో మేము కేసు గెలిస్తే మళ్ళీ అది రజనీ కుమార్ పేరు మీద మార్చారు సార్.
ఓకే
మళ్ళా కోర్టుకు వేశారు సార్.
ఓకే
కోర్టు రజనీ కుమార్ మీద కోర్టులో గెలిస్తే మళ్ళీ అది త్రివేణి పేరు మీద మారింది సార్.
ఓకే.
త్రివేణి మీద మళ్ళా కోర్టు గెలిస్తే మళ్ళా సుకుమార్ ట్రస్ట్ అయింది సార్. అది ఎస్ సార్, Yes sir.
సుకుమార్ ట్రస్ట్ అయింది అంటే ఆరుగురు పేర్లు మారినాయి. Okay.
అదే సార్ మా ఆ సర్వే నెంబర్లో వచ్చేసి సార్ మా గ్రామంలో 562/A sir. అయితే ఆ సర్వే నెంబర్కి గాను 8 ఎకరాల 20 సెంట్లు ఉంది సార్. అది మా పిత్రార్జితం ఆస్తి సార్.
రైట్. ఇప్పుడు మీరు ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అటు చూసి చెప్పండి.
సార్
మీరు ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
సార్ నా భూమినే నేను కాపాడుకోలేని స్థితిలో ఉన్నాను. నేను దేశాన్ని కాపాడే పరిస్థితి, దేశాన్ని క్షణంలో నేను కాపాడుతాను. అలాంటిది నా విలేజ్లో నా భూమిని నేను కాపాడుకోలేకున్నాను సార్. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
రైట్.
ఇంకోటి సార్, మాదే కాదు సార్, మా పల్లెల్లో ప్రజలు వచ్చేస్తారు. మాది శ్రీమంతుడు సినిమాలో దేవరకోట లెక్క స్టోరీ సార్ మాది.
ఓ శ్రీమంతుడి సినిమాలో దేవరకొండ.
దేవరకోట స్టోరీ సార్ మాది.
ఓకే.
సార్ మాది ఒక్కరిదే కాదు సార్, చాలామంది బాధ్యతలు ఉన్నారు సార్. సార్ ఆ సైట్ వాళ్ళు ఆక్రమించిన సైట్ సార్, దాంట్లో గుండా మాకు 5 అడుగుల దారి ఉంది సార్, కొండ అవతల ఉండే పొలాలకు వెళ్ళేదానికి సార్. వాళ్ళు గిరిజనులు సార్. అయితే వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించిన దానివల్ల వాళ్ళు కనీసం అంటే 11 కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది సార్. 1 కిలోమీటర్ ఉండే దారి 1 కిలోమీటర్లో వాళ్ళ పొలంలోకి వెళ్ళే దారి ఇప్పుడు దాదాపు 11 కిలోమీటర్లు తిరుక్కొని పోవాల్సి వస్తుంది సార్.
ఏది ఆ రూట్? ఓకే రైట్.
అది కానీ సార్
మొత్తం మీ గ్రామంలో సుమారుగా ఎన్ని ఎకరాలు ఆక్రమించ?
సార్ వాళ్ళు కొన్నది 200 ఎకరాలు, సుమారు 200 ఎకరాలు అయితే సార్ గుట్టలు వంకలు ఇవన్నీ పరంపోకి అన్నీ ఆక్రమణతో దాదాపు 300 ఎకరాల పైన ఇచ్చేస్తారు సార్.
ఓకే ఓకే
ఆ ప్రకృతిని నేచర్ అనేది ఖరాబ్ చేసేస్తారు.
రైట్. ఇది వీరు అడుగుతున్నటువంటిది పేరంపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక ఆర్మీ జవాను ఆ గ్రామస్తులందరినీ కూడా తీసుకొని వచ్చి చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే, వారు నేను ఆర్మీగా ఒక జవానుగా ఉండి దేశాన్ని రక్షిస్తాను, కానీ నా గ్రామంలో ఉన్నటువంటి నా భూమిని నేను రక్షించుకోలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం పీలేరు నియోజకవర్గంలో గతంలో నుంచి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ఆ గ్రామానికి చెందినటువంటి ఎవరైతే భూ బకాసురులు ఉన్నారో, గతంలో వారు ఒక చిన్న పాయింట్ కూడా చెప్పారు, శ్రీమంతుడు సినిమా చూస్తే దాంట్లో దేవరకొండ అనేటువంటి ఒక విలేజ్లో ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక రాజకీయ రాబందులుగా చెప్పబడినటువంటి కొంతమంది ఎలా ఆక్రమించారో, ఎలా దందా చేశారో ఆ విధంగా ఆ ఊరు మొత్తాన్ని చెరపట్టారు. ఆ ఊరు మొత్తంలో ఉన్నటువంటి భూములను ఆక్రమించారు. గిరిజనులకు సంబంధించిన ఒక రోడ్డును ఆక్రమించడం వలన వాళ్ళు 11 కిలోమీటర్ల దూర ప్రయాణం చేసి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. ఆ గ్రామానికి ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు తక్షణం ఆ గ్రామానికి విజిట్ చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకొని వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం మీద తక్షణం ఒక విచారణ కమిటీ వేసి వాళ్ళకి న్యాయం చేసేయకపోతే వారికి సంబంధించి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ చూస్తే ఒక్కసారి ఆ విజువల్స్ చూస్తే వాళ్ళు ఎంత అమాయకులు అర్థమవుతుంది. పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడ పోయి పోరాడతారు, ఎలా వీళ్ళకి జరగాల్సినటువంటి న్యాయం జరగకపోతే ఇక ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి మరొకటి ఉండదు అనేటువంటిది అయితే అర్థమవుతుంది. ఖచ్చితంగా మీ విషయంలో మరి మేము కూడా అవసరమైతే మీ గ్రామానికి కూడా వస్తాము. ఖచ్చితంగా మీ వంతు మేము, మా వంతు మేము పోరాటం చేస్తాం. Right, okay.
Sir.
దాంట్లో ఇంకొక పాయింట్ ఉంది సార్. ఇంకొక ఆర్మీ అతను ఉన్నాడు, టాపా అతను మా అన్న కొడుకు సార్.
చెప్పండి చెప్పండి.
మా సార్ 693 సర్వే నెంబర్లో సార్ 7.75 ఎకరా ఉంది సార్. 7.75 ఎకరా ఉంటే చుట్టూ ఫస్ట్ గోతు తీయన్నారు సార్. మేము భూమిలో నుంచి పోకుండా మేము ఎక్కడో పోయేదానికి లేదు.
ఓకే.
ప్లస్ వచ్చేసి స్టేషన్ కాడికి వాళ్ళు 2 నెలలు వరుసగా కంటిన్యూగా నైట్లో 11 వదలు సార్. బస్సు సౌకర్యం ఉండదు సార్. ఇంటికి వాళ్ళ ప్లస్ వచ్చేసి బైక్ కాడికి పోలేము, ఇంట్లో ఉండలేము, station కాడికి పోయి కూర్చోవాల.
Right, okay okay okay
హరాస్మెంట్తో ఇతను సార్ జాబ్ ఫస్ట్ జాయిన్ అయినాడు సార్.
okay.
ఉద్యోగం బెదిరించేస్తామని బెదిరించిన ఫస్ట్లో మనకు తెలియదు కదా సార్ ఆ రూల్స్ అనేటివి. అట్లే మేము రాసేవాల్సి వచ్చింది. ప్లస్ వచ్చేసి హాఫ్ అమౌంట్ ఇచ్చినట్టు మిగతా అమౌంట్ ఇవ్వలేదు సార్, డబ్బులు రాలేదు సార్.
ఇప్పుడు మీకు డబ్బులు రాలేదు, సగం అమౌంట్కి. ఓకే, ఎంత రావాల్సి ఉన్నది మీకు ఇప్పుడు?
7.75 ఎకరా సార్ మొత్తం. అదే దాదాపు వచ్చేసి 7-8 లక్షలు రావాలి సార్ ఇంకా.
ఓకే, ఒక ఆర్మీ జవాన్కి సంబంధించి బెదిరించి ఉద్యోగం తీసేస్తామని సంతకం పెట్టించుకొని ఒక 8 లక్షల రూపాయలు ఎగ్గొట్టారు, అంతేనా?
అవును సార్.
ఇది ఇక దేశం ఎటుపోతుందో మరి రాష్ట్రంలో ఏం జరుగుతుందో అనేటువంటిది ఆలోచించాలి. మరి దీనికి సంబంధించి
ఇతను వచ్చేసి మేము దేశాన్ని కాపాడుతాం కానీ ఇంటికాడ అందరినీ కాపాడుకోలేకపోతున్నాం, భూమిని కాపాడుకోలేము ఏడుస్తాడు సార్.
రైట్, మీ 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 బాధ అర్థమైంది. పేరంపల్లి గ్రామానికి చెంది అందరూ తల్లి పెట్టలే.
అవును సార్, ఈ పాయింట్ రాసుకోండి సార్. ఇంకొక పర్సన్ ఉన్నాడు కాబట్టి అతను
రైట్, ఓకే.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినాడు సార్.
కొట్టారా ఒకసారి?
అతను
ఒకసారి ఎటువంటి ఎప్పుడు కొట్టారు, ఎవరు కొట్టారు, ఎవరు కొట్టించారు? మైక్ తీసుకొని చెప్పండి. పట్టుకోండి అమ్మ, మైక్ పట్టుకోండి.
అదే చింతకుప్పల రజనీ కుమార్ సార్ కొట్టించారు సార్.
రజనీ కుమార్ కొట్టించారు. రైట్, ఓకే, రైట్, ఓకే. కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి. కూర్చో కూర్చో కూర్చో.
కృష్ణారెడ్డి గారు ఉన్నారు రామసముద్రం నుంచి. కృష్ణారెడ్డి.
సరే, కృష్ణారెడ్డి గారు మాట్లాడే ముందు ఎవరైతే మాజీ జడ్జి రామకృష్ణ